ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 6వ భాగం. కర్నూలు దాకా మాకు తెలిసిన వాళ్ళున్నారు. అందరికీ కబురు అందిస్తాం. తప్పకుండా కనిపిస్తారు అమ్మాయి గారు. మీరు బాధపడకండి తల్లి. పెద్దవారు, మీకు చెప్పేంతటి వాళ్ళం కాదు గాని ధైర్యంగా ఉండండి. మేము మరోసారి వచ్చి కలుసుకుంటాం అంటూ నమస్కారం చేసి బిల్డింగ్ బయటికి వచ్చేశారు. దూరంలో ఉన్న ఒక పెద్ద చెట్టు కింద ఆగి ఉన్నది వాళ్లు వచ్చిన జీప్ కార్. చేయి ఊపేసరికి దాన్ని కదిలించి వారి దగ్గరికి తీసుకువచ్చాడు డ్రైవర్. ఏరా, ఇక్కడ గోలేంటో నీకేమైనా తెలిసిందా? జీపు కదిలి ఊరి బయటికి పోతున్న సమయంలో అడిగాడు ఒక పెద్ద మనిషి డ్రైవర్ని. ఒక్కతే కూతురు ఈ పెద్దమ్మగారికి. 7 ఏళ్ల క్రితం భర్త పోయాడు. అప్పటి నుంచి మతి చలించిందట. తన ఒంటి మీదికి నాగమ్మ తల్లి వస్తుందని ఒకసారి, తనే నాగమ్మనని ఇంకోసారి, అందరినీ ఆట పట్టించటానికి తను నటిస్తున్నానని మరోసారి వైనవైనాలుగా చెబుతుందట. ఇప్పుడు ఇంట్లో నుంచి పారిపోయిందట. వెతకలేక చచ్చిపోతున్నారు. వాళ్లు పెద్దమ్మతో మాట్లాడుతున్న సమయంలో తాను తెలుసుకున్న మాటల్ని వివరంగా చెప్పాడు డ్రైవర్. 150 కోట్ల ఆస్తి ఎవరికి పెడుతుందో అన్నాడు ఒక పెద్ద మనిషి. ఎవరికేమిటి సారు, పారిపోయిన అమ్మికి కూతురుంది, 18 ఏళ్లు, ఏదో కాలేజీలో చదువుతోంది అన్నాడు డ్రైవర్. ఏ కాలేజీలో చదువుతోందిరా అడిగాడు రెండో పెద్ద మనిషి. అడగలేదు సారు, ఈసారి వచ్చినప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుంటా సమాధానమిచ్చాడు డ్రైవర్. 4 మొక్కజొన్న పొత్తులు నా ముఖం మీద పడేసి నీ దారిన నువ్వు పోతే సరిపోయిందని అనుకుంటున్నావా? మధ్యాహ్నం 3 గంటల వేళలో నీరసంగా నడుచుకుంటూ జీపు దగ్గరికి వచ్చిన వెట్టిని నిలబెట్టి కోపంగా అడిగింది పిచ్చమ్మి. జ్వరం పూర్తిగా ఒంటిని వదిలిపెట్టి వెళ్లిపోవటం వల్ల చెమటలతో తడిసిపోయి ఉంది అతని షర్ట్. ఉప్పు తేలి అంతకు ముందు కంటే 3 రెట్లు భయంకరంగా కనిపిస్తోంది. నువ్వు నా పక్కన కూర్చుంటే నేను ఊపిరాడక చచ్చిపోతాను. నీ అవతారం ఎలా ఉందో తెలుసా? ముక్కును మునివేళ్లతో గట్టిగా మూసుకుంటూ అడిగింది ఆమె. జీప్ బోనెట్కి చేరగిలబడుతూ చిన్నగా నవ్వాడు వెట్టి. ప్యాంటు జోబులో నుంచి 3 50 రూపాయల నోట్లు తీసి చూపించాడు. ఒక్క దమ్మిడీ కూడా లేదని అన్నావు, ఎక్కడివి నోట్లు? ఎవరినైనా కొట్టి తీసుకున్నావా? అనుమానంగా ఆశ్చర్యంగా రెండు రకాలుగానూ చూస్తూ అడిగింది ఆమె.
దారి దోపిడీలు చేయాలని అనుకుని ఉన్నట్లయితే నా పరిస్థితి బ్రహ్మాండంగానే ఉండి ఉండేది. ఆ పని మహాపాతకమని అనుకుని ఆ మాటను గట్టిగా చెప్పటం వల్లనే ఇప్పుడిలా తయారైపోయాను. కష్టార్జితం తల్లి. వద్దు వద్దన్నా ఆ పెద్దాయన కొడుకు నాకు కూలి కింద ఇచ్చాడు అంటూ జీప్లో కూర్చున్నాడు వెట్టి. మరొక్క మాట కూడా మాట్లాడకుండా ఇంజన్ స్టార్ట్ చేసింది పిచ్చమ్మి. యాక్సిలరేటర్ని అడుగుకంటా అదిమి మహావేగంతో నడపటం మొదలుపెట్టింది. తిండి తిప్పలు లేవు, నీరసం ముంచుకు వచ్చేస్తోంది. నువ్వు కూడా ఏమీ తీసుకోలేదు. ఇంత స్పీడ్ అవసరమా? అడిగాడతను డాష్ బోర్డుకు అడ్డంగా ఉన్న ఒక ఐరన్ రాడ్ను గట్టిగా పట్టుకుంటూ. నీ చెమటకంపు భరించటం కంటే తల్లకిందులుగా పల్టీలు కొట్టడం చాలా మంచిదనిపిస్తోంది. మాట్లాడకుండా కూర్చో అంటూ మరికొంచెం వేగం పెంచింది ఆమె. 2 కిలోమీటర్లు దూరం వెళ్లిన తరువాత ఉన్నట్లుండి పక్కకు తిప్పి రోడ్డు పక్కనే ఉన్న పొదల్లోకి పోనిచ్చి ఇంజన్ ఆపేసింది. గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్లు నిట్టూరుస్తూ సీట్లో నుంచి కిందికి దిగబోయిన అతన్ని చూపులతోనే వారించింది ఆమె. తలను రోడ్డు వైపు ఊపింది. ఆశ్చర్యాన్ని అణచుకోవటానికి ప్రయత్నం చేస్తూ అటుకేసి చూసిన వెట్టికి సరిగ్గా 10 నిమిషాల తరువాత వేగంగా వస్తూ కనిపించే 2 మోటార్ సైకిళ్లు. ఒకదానిమీద నలుగురు, రెండవ దానిమీద ముగ్గురు కనిపించేసరికి మతిపోయినంత పనైందతనికి. పోని, త్వరగా పోని, ఆలస్యం చేస్తే ఇంకా దూరం వెళ్ళిపోతారు, పోనీ బిగ్గరగా అరిచి మొదటి బండిని నడుపుతున్న రైడర్ని హెచ్చరిస్తున్నాడు వెనక ఉన్న వారిలో ఒక మనిషి. ప్రాణాలు పోయే కాటుపడినా బుద్ధి రాలేదు వాడికి. భూతమరిచినట్టు ఎలా అరుస్తున్నాడో చూడు, నిర్వికారంగా చెప్పింది పిచ్చమ్మి. అమ్మా, వాళ్ళు మనల్ని వెంటాడుతున్నట్టు ఎలా తెలిసింది నీకు? ఆశ్చర్యం అణచుకోవటం చేతకాక సూటిగా అడిగేశాడు వెట్టి. నాగమ్మకి తెలియని విశేషాలు ఉంటాయా? నాకు తల వెనుక కూడా ఉంటాయి కళ్ళు, గంభీరంగా చెప్పింది ఆమె. తెరిచిన నోటిని ఠప్పున మూసేసుకున్నాడు వెట్టి. నోరు తెరిచి మరొక్క మాట మాట్లాడితే ఆమె మళ్లీ తన అవతారపు దెబ్బని చూపిస్తుందన్న భయం అతన్ని బెదరగొట్టేసింది. మనం ఇప్పటికిప్పుడు రోడ్డెక్కితే వాళ్లకి దొరికిపోతాం. 1 గంటో 2 గంటలో ఇక్కడే ఆగటం మంచిది అంటూ సీటులో నుంచి లేచి చుట్టూ చూసింది ఆమె. 10 క్షణాల తరువాత ప్రత్యక్షమైంది అందమైన చిరునవ్వు ఆమె పెదవుల మీద. అదిగో ఆ పక్కన ఉందొక చేను, నీళ్ల మోటార్ కూడా ఉన్నట్టుంది, పద పద అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా అటు దారి తీసింది.
ఏ ఊరు బాబూ ఇది? సాయం సమయంలో ఎదురైన ఒక ఊరి మధ్యలో తమను ఎక్కించుకు వచ్చిన పిల్లగాళ్లను అడిగారు వెనక కూర్చున్న వ్యక్తులు. తంబేడు. పోలీస్ స్టేషన్ కావాలని అన్నారు గదా, అదిగో ఆ బిల్డింగ్, వెళ్ళండి అంటూ తమ బైక్స్ని ఇంకో వీధి వైపు తిప్పారు ఆ పిల్లగాళ్లు. చేతులు ఊపి వారి సాయానికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారా వ్యక్తులు. ముందు మనం ఫోన్ చేయాలిరా, ఫోన్ చేసిన తర్వాత స్టేషన్కి పోవాలి అంటూ తన ప్యాంటు జోబులో నుంచి ఫోన్ తీసి ఒక నెంబర్ని ప్రెస్ చేశాడు వారిలో ఒకతను. రింగ్ పూర్తవుతూ ఉండగా అవతలి నుండి వినవచ్చింది కంఠం ఒకటి, ఏమైంది, పట్టుకున్నారా అని. దొరికినట్టే దొరికి జారిపోయినాడయ్యా అన్నాడా వ్యక్తి. అవతలి వైపు నుంచి దారుణమైన భాషతో తీవ్రమైన తిట్లు వినిపించటం మొదలయ్యేసరికి చెవికి దూరంగా పెట్టి పట్టుకున్నాడు ఫోన్ని. ఇదిగో ఇప్పుడే చెబుతున్నా, వాడిని పట్టుకురాకపోతే మీకు పుట్టగతులుండవు. కాళ్లకి చేతులకి సంకెళ్లు వేసి వాడు చేసిన పనుల్నే మీతో కూడా చేయిస్తా, అర్థమైందా? తిట్టి తిట్టి ఆయాసం వచ్చింది కాబోలు దురుసుగా అన్నది అవతలి కంఠం. అర్థమైందయ్యా, ఆ పని మీదనే ఉన్నాం, తొందరగానే పూర్తయిపోతుంది అంటూ ఫోన్ ఆఫ్ చేసి ముఖం మీద ప్రత్యక్షమైన చెమటను షర్ట్ భుజానికి తుడుచుకున్నాడా వ్యక్తి. జీప్ పోయిందని చెప్పలేదేమిటి? పోలీసులకు అక్కడి నుంచే డైరెక్షన్లు వచ్చి ఉండేవి కదా అన్నాడు అతని సహచరుల్లో ఒకతను. వాడు ఆ వెట్టిగాడు మనకి కనిపించనేలేదు. ఏదో కర్మకాలి డ్రైవర్కి కనిపించినట్టే కనిపించి ముఖం పగలగొట్టేశాడు. ఆ మాట చెప్పినా ఆడు జీప్ని ఎత్తుకెళ్లాడని తెలిసినా మనకి చీవాట్లింకా ఎక్కువైపోతాయి. పోలీసులకి మనమే చెప్పుకుందాం, ఫోన్లొద్దు అంటూ దూరంలో ఉన్న స్టేషన్ బిల్డింగ్ వైపు బయలుదేరాడతను. సడన్ బ్రేక్తో జీప్ ఆపి అతి నెమ్మదిగా, చాలా నెమ్మదిగా 10 అడుగుల దూరంలో ఉన్న ఒక పెద్ద సందులోకి పోనిచ్చింది పిచ్చమ్మి. ఏమైంది? మళ్ళీ ఏదైనా సిగ్నల్ అందిందా? అంతకుముందు తన తల వెనుక కూడా కళ్ళు ఉన్నాయని చెప్పిన మాటని జ్ఞప్తికి తెచ్చుకుంటూ అడిగాడు వెట్టి. తలతోనే వీధి అవతలికి చూపించింది ఆమె. అటు చూసి అదిరిపడ్డాడతను. ఒకరి వెనుక ఒకరుగా పోలీస్ స్టేషన్లోకి పోతున్నారు మోటార్ బైక్స్ మీద తరుముకుంటూ వచ్చిన వాళ్ళు. సామాన్యంగా పోలీసుల దగ్గరికి వాళ్లు పోరు. పోలీసులే వాళ్ల దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడుతూ ఉంటారు. పద్ధతికి విరుద్ధంగా కనిపిస్తోంది వాళ్ల ప్రవర్తన. తనలో తను అనుకుంటున్నట్టు పైకే అన్నాడతను. విరుద్ధమో సరుద్ధమో లోపలికి పోతున్నారు, ఎందుకో చెప్పగలవా? అడిగింది ఆ అమ్మి. కంకర రోడ్డు మీద పలుచని రాళ్లతో ముఖాలు పగలగొట్టించుకున్నామని చెప్పటానికి మాత్రం ఖచ్చితంగా అయ్యుండదు. ఈ భూప్రపంచంలో తమను ఎదిరించి ప్రాణాలతో అవతలికి పోగలిగిన వాళ్లు ఎవరూ ఉండరని వాళ్ల నమ్మకం. దెబ్బలు తిన్నామని చెప్పుకుంటే పరువు తుంగలో కలిసిపోతుందని భయం అన్నాడతను. అయితే మరెందుకు? కనులు చిట్లిస్తూ అడిగింది ఆమె.
ఉన్నట్లుండి చిన్నగా నవ్వాడతను. గిరుక్కున తల తిప్పి మహారోషంగా చూసిందామె అతని ముఖంలోకి. ఎందుకు నవ్వటం? విసురుగా అడిగింది. తల్లి, నీకు అన్నీ తెలుసని చెప్పావు. నీ తల వెనుక కూడా కళ్ళుంటాయని వత్తి వత్తి మాట్లాడావు. వాళ్ళు ఏం చేయబోతున్నారో తెలుసుకోవటం నీకు చాలా తేలికే కదా అన్నాడతను. పెదవులు బిగించి చాలా విసురుగా తలను విదిలించింది ఆమె. వదులుగా ఉన్న తలకట్టు ఒక్కసారిగా కదిలి సిల్క్ వస్త్రంతో ముఖాన్ని మరుగుపరిచినట్లు తలనంతా కమ్ముకుంది. తల్లి, ముందు నువ్వు నీ తలకట్టును గట్టిగా మెలిపెట్టి ముడివేసుకో, వెంటనే రిక్వెస్ట్ చేశాడతను. ఎందుకు వేసుకోవాలి? నా జుట్టు నా ఇష్టం, నీకేమిటి సంబంధం? కోరగా చూస్తూ అడిగింది ఆమె. నేను పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి ఇటువంటి తలకట్టు ఇప్పటి వరకు చూసింది లేదు. నేనే కాదు, ఈ చుట్టుపట్ల ఎవరూ ఏనాడు చూసి ఉండరనే నా నమ్మకం. ఒకసారి చూస్తే జీవితమంతా గుర్తుండిపోతుంది. నిద్రలో నుంచి లేపి కూర్చోబెట్టినా తడుముకోకుండా చెప్పేస్తారు, మృదువుగా అన్నాడు. నన్ను చూసిన వాళ్లు మర్చిపోకుండా బాగా గుర్తుపెట్టుకుంటారని భయపడుతున్నావా? అడిగింది ఆమె. తల ఊపాడతను. ఎవరికీ కనిపించకుండా దొంగ మాదిరి రహస్యంగా నడుచుకోవాల్సింది నేను కాదు, నువ్వు. ముందు నీ అవతారాన్ని మార్చుకో. చినిగిపోయిన దుస్తుల్ని వదిలి కాస్త మంచివి వేసుకో. ప్రపంచంలోని బాధలన్నింటినీ నువ్వొక్కడివే అనుభవిస్తున్నట్టు దిగులుగా చూడటాన్ని మానుకో. నవ్వుతూ ఉండు అప్పుడప్పుడు. ఉపన్యాసమిస్తున్నట్లు ముఖం పెట్టింది ఆ అమ్మి. అతని పెదవుల మీదకి మళ్లీ వచ్చేసింది నవ్వు. తల్లి, ఏదో అదృష్టం బాగుండి ఆ మొక్కజొన్న యజమాని వల్ల దక్కిన 150 తప్ప ఇంకొక్క పైసా కూడా నా దగ్గర లేదు. ఈ పూటకి తిండి ఖర్చులకు సరిపోతాయి. మళ్లీ రేపు మనం ఉపవాసం ఉండవలసిందే. ముఖం మీదికి నవ్వు రమ్మని అంటే ఎక్కడ్నుంచి వస్తుంది అంటూ కనులు చిట్లించాడతను. రోడ్డుకు అవతలగా ఉన్న పోలీస్ స్టేషన్లో నుంచి వారిని అనుసరిస్తున్న హీరోలు వెలుపలికి రావటమే అందుకు కారణం. ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా వచ్చారు వారితో పాటు. చేతులు చాచి ఆ వీధి చివరికి చూపిస్తూ ఏదో వివరించి చెప్పారు వారందరికీ. జీప్ మాయమైందని రిపోర్ట్ చేసి ఉంటారు. నెంబర్తో సహా వివరాలన్నీ చెప్పే ఉంటారు. ఇప్పుడు గనక మనం వీధిలోకి వెళితే చిటికలో పట్టుబడిపోతాం, కొంచెం ఆందోళన నిండిన కంఠంతో అన్నాడతను. ఈ ఊరేమంతా పెద్దదేమీ కాదు. మనం జీప్లో వచ్చిన సంగతి ఈ పాటికి సగం మందికి తెలిసిపోయే ఉంటుంది. ఇంకో 10 నిమిషాల పాటు ఇక్కడే ఉంటే పోలీసులకు కూడా తేటతెల్లమైపోతుంది అంటూ గేరు మార్చి యాక్సిలరేటర్ని మృదువుగా అదిమింది ఆ అమ్మి. గురుగురుమని చప్పుడు చేస్తూ కదిలింది జీప్. మెయిన్ రోడ్డు మీదకి కాదు, ఏ సందులోకి పోయి ఆగిందో ఆ సందు చివరి భాగంలో కనిపిస్తున్న పెద్ద చెరువుగట్టు దగ్గరికి.
చెరువులో నీళ్లు కనిపించటం చాలా కష్టం. సరైన వర్షాలు పడి 2 సంవత్సరాల పైన అయ్యింది. డాష్ బోర్డ్ మీది ఐరన్ రాడ్ను గట్టిగా పట్టుకుంటూ చెప్పాడతను. వాళ్లని గురించి నేను మాట్లాడలేదు. వాళ్లతో ఇప్పుడు నీకు నాకు అవసరం లేదు. ఊళ్ళోకి పోకుండా దూరంగా వెళ్లేందుకు ఏదైనా డొంకదారి కనిపిస్తుందేమోనని నా ఆలోచన అంటూ మరికొంచెం వేగం పెంచింది ఆమె. గుర్రుగురుమని చిన్నగా శబ్దం చేస్తూ పెళ్లి నడక నడుస్తున్న జీప్ ఉన్నట్లుండి వేగం పుంజుకుంది. దుమ్ము తెరల్ని రేపుతూ సునాయాసంగా చెరువుగట్టు మీదికి ఎక్కేసింది. వెడల్పు ఏమంత ఎక్కువగా లేని గట్టు అది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా 12 అడుగుల పల్లంలోకి తల్లకిందులుగా పల్టీ కొట్టేయటం జరుగుతుంది. ఆ పని జరిగిన తరువాత ఎదురయ్యే పరిస్థితుల్ని తలుచుకునేసరికి వేపాకులు నమిలినట్లు చేదుగా తయారైంది అతని నోరు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని ఈ గట్టుదారిలో ప్రయాణం చేయటం కంటే ప్రాణాలకు తెగించి ఊరు మధ్యలో నుంచి పోయుంటే చాలా బాగుండేది. జాగ్రత్త తల్లి, గుబగుబలాడుతున్న గుండెల్ని చిక్కబట్టుకుంటూ వేడుకున్నాడు. నువ్వు నాకు ఎదురుపడినప్పటి నుంచి నీ గురించే ఆలోచిస్తున్నాను. ఒంటిమీది దెబ్బల వల్ల జ్వరం వచ్చిందంటావు. కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటావు. ఒంటి చేత్తో బస్సులో ఉన్న వాళ్ళనందరినీ బయటికి తేగలిగానంటావు. మళ్ళీ కళ్ళు తేలేస్తావు. అసలు నువ్వెవరివి? ఏంటి నీ బాధ? ఉన్నట్లుండి అతని వైపు చూస్తూ అడిగింది ఆమె. అదేంటి తల్లి, అన్నీ తెలిసినట్లే మాట్లాడావు కదా, మర్చిపోయావా? తన మనసులోని ఆందోళన మటుమాయం అయిపోతుండగా నవ్వుతూ అడిగాడతను. మనసులోకి వచ్చిన ప్రతి మాటను గుర్తుపెట్టుకోవాలంటే నాకున్న ఈ ఒక్క తలకాయ చాలదు. కనీసం ఇంకో 10-12 ఉండి తీరాలి, కనులు చిట్లిస్తూ అన్నదామె. ఆ చిట్లింపును చూసేసరికి అతని ఒళ్ళు జలదరించింది. ఆచార్లుగారి పాకలో నుంచి తాను పారిపోవటానికి బయలుదేరినప్పుడు ఎలా చూస్తూ ఎదురైందో అచ్చం అలాగే ఉంది ఇప్పుడు చూస్తున్న చూపు. అర్జెంటుగా మాట మార్చి ఆమె ఆలోచనల్ని పక్కదారి పట్టించకపోతే నోటికి వచ్చినట్టు మాట్లాడే ప్రమాదం పొంచి ఉంది. తల్లి, అదిగో గట్టు మీద నుంచి కిందికి పోయే దారి, అటు పోనీ, ఉన్నట్లుండి ముందుకు చూపిస్తూ బిగ్గరగా అన్నాడు. అలవోకగా జీప్ని అటు పోనిచ్చింది ఆమె. చెరువుగట్టు మీది నుంచి దింపి 10 అడుగుల వెడల్పున్న ఒక మట్టి రోడ్డు మీదికి తీసుకుపోయింది.